హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో sorakaya appalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి రెండు స్పూన్లు శనగపప్పును తీసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. దీనిలోనికి సొరకాయని సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల సొరకాయలోని ఇంకా ఉల్లిపాయలోని ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్తోనే మనం పిండిని కలుపుకోవచ్చు. దేనితో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండిని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఈ వాటర్తోనే పిండి అంతా బాగా కలుస్తుంది. కొంచెం వాటర్ తక్కువైనట్లు అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ముద్దలా చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా తీసుకుని ఒక బటర్ పేపర్ మీద కానీ ఒక కవర్ మీద కానీ ఇలా వీడియోలో చూపించినట్టు చేసుకోవాలి. ఇలా అప్పాల్లా చేతికి వాటర్ని అద్దుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు విధంగా చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. డీప్ ఫ్రై అనేది ఇష్టపడిన వాళ్ళు కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదెలా అంటే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ఎలా అయితే వీటిని ప్రిపేర్ చేసుకున్నామో వాటిని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని లిడ్ పెట్టుకుని ఒక సైడ్ బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత దీన్ని ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని మూత పెట్టుకోకుండా కొంచెంసేపు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ appalu అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.